తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులోని పన్నెండు గ్రామాల ప్రజలు రెండు రాష్ట్రాల్లో నిర్వహించే శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో ఓట్లేస్తున్నారు. అక్కడ ప్రతి కుటుంబానికి రెండేసి చొప్పున రేషన్ కార్డులు, పింఛన్లు, ఓటర్ ఐడీ కార్డులు ఉన్నాయి. ఈ గ్రామాల్లో రెండు రాష్ట్రాలకు చెందిన పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు ఉండటం గమనార్హం. ఇక్కడ రెండు రాష్ట్రాలకు చెందిన ప్రజాప్రతినిధులు పరిపాలన కొనసాగిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కెరమెరి మండలంలోని ఈ గ్రామాలు పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాల పునర్విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్లోకి వచ్చాయి. భౌగోళికంగా, సాంస్కృతికంగా మహారాష్ట్రకు దగ్గరగా ఉండటంతో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆ గ్రామాలను చంద్రపూర్ జిల్లా జీవితి తాలూకాలో చేరుస్తూ మహారాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలు నిర్వహించింది. ఈ నేపథ్యంలో వివాద పరిష్కారానికి ఇరు రాష్ట్రాలు సంయుక్తంగా కేకే నాయుడు కమిషన్ ఏర్పాటు చేశాయి. ఈ కమిషన్తో పాటు హైకోర్టు సైతం ఈ ప్రాంతాలన్నీ ఆంధ్రప్రదేశ్కు చెందినవిగా తేల్చి చెప్పాయి. సవాల్ చేస్తూ మహారాష్ట్ర సుప్రీంకోర్టును ఆశ్రయించగా ఆ కేసు ఇప్పటికీ పెండింగ్లో ఉంది. పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఆ గ్రామాల్లోని ప్రజలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ గ్రామాలలో ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రతి పథకము ప్రజల వద్దకు క్షేత్రస్థాయిలో చేరటం లేదని ఆవేదన చెందుతున్నారు. ఇరువైపులా రాజకీయ నాయకులు హామీలు కురిపిస్తున్నప్పటికీ ఏ ఒక్క హామీ నెరవేర్చడం లేదంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.